Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. బిహెచ్కే బుల్స్ బచ్చి గారి హరికృష్ణ నాయుడు గారు విజయలక్ష్మి నాయుడు గారి గిత్తలండి ఇవి. ఈ గిత్తల పేర్లన్న రుద్రనాయుడు, లింగానాయుడు అన్న. ముందు వెళ్ళే గిత్త రుద్రనాయుడు, వెనక వెళ్ళే గిత్త లింగానాయుడు. బిహెచ్కే బుల్స్ బచ్చిగారి హరికృష్ణ నాయుడు వారి గిత్తలండి ఇవి. ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి గిత్తలండి. బేటా వీడియో మీకు చూపిస్తానండి. మరికొద్ది క్షణాల్లో వీడియో అప్లోడ్ చేస్తానండి.